హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక్కసారి వీడియోలోకి వచ్చాము. ఈరోజు పచ్చిమిరపకాయ పచ్చడి, ఈరోజు రోట్లో వేసి, అంటే రోలగుంటలో వేసి దంచాలి. ఎందుకంటే మళ్ళీ ఈ వీడియో చేస్తున్నామంటే ఒక బెదరు మళ్ళీ అలాంటి వీడియో తీసి మళ్ళీ పెట్టండి అని మాకు కామెంట్లో పెట్టాడు కాబట్టి దాన్ని బట్టి మేము చేస్తున్నాము. అది మీరు ఏమంటారో మాకు తెలియదు, కానీ మేమైతే ఆ రోలగుంటలో వేసి దంచుతా పచ్చడిని, అది మేము రోలగుంట అంటాము. కామెంట్లో చూస్తే రోట్ అని రాయబడి ఉన్నది. ఏది ఏమైనా ఆ వెదరు మాకు కామెంట్ పెట్టాడు కాబట్టి అతను మళ్ళీ మళ్ళీ ఆ ఈడి మేము చూడాలి అని అతను కామెంట్ ద్వారా మాకు తెలియపరిచాడు కాబట్టి దాన్ని బట్టి ఈ ఈడి మేము తీస్తున్నాము. మా ఈడిని చూస్తూనే ఉన్నామంటే ఇప్పుడు మేము సెంటర్ పోయి అంగట్లో మేము ఏమైతే తెచ్చామో మీకు మేము చూపిస్తాము. మరొకసారి ఈ వీడియోని చూస్తూనే ఉండండి. ఇగో కొత్తిమీర, అలాగే ఇగో టమాటాలు, ఇంకా చాలా ఉన్నాయి కవర్లో. కవర్లో టమాటాలు, అలాగే ఇగో పచ్చిమిరపకాయలు, అట్లకే అల్లం ముక్క. మేము దంచేటప్పుడు ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వాటిన అంటే మనం కడుక్కోవాలి. పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు కానీ మనం కడుక్కోవాలి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు అంతా మందులు కొట్టందే ఏ పంట పండటం లేదు. అది బట్టి మనము ఏం చేయాలంటే ప్రతిదాన్ని మనం అలాగా పరిశుభ్రంగా శుద్ధంగా నీట్గా అలా కడుక్కోవాలి. మనం అలా కడుక్కొని మనం ఏదైనా అప్పుడు మనం వంట చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే కరివేపాకు చూడండి, పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు కూడా శుద్ధంగా కడిగినది కడుక్కోవాలి. ఏదైనా మనం శుద్ధంగా కడుక్కోవాలి, ఎందుకంటే మనం తినే మాట. ఇప్పుడు నూనె పోస్తున్నది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే పొయ్యి మీద పెడుతున్నది చూడండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టిన తర్వాత ఎలాగా ఏగుతాయో చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, శుద్ధంగా వేగిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే తీసేస్తున్నది, మన ప్లేట్లో వేసుకుంటున్నాము. చూడండి ఎలాగ వేసేస్తున్నదో. ఇప్పుడు కొత్తిమీర కూడా మనం నీళ్ళలో వేసి కడుక్కోవాలి. చూడండి ఎలా కడుగుతున్నదో. కొత్తిమీర. బాణట్లో వేసినది కొత్తిమీరని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏగిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా బాణగిన్నె నుంచి తీసేస్తున్నది. చూడండి ఎలా తీసేస్తున్నదో. కొత్తిమీర కూడా ఏం చేసింది. ఇప్పుడు టమాటో కోస్తున్నది. టమాటో కూడా మనం కోసేటప్పుడు మనం చూసుకుని కోసుకోవాలి. ఎందుకంటే టమాటో బాగానే ఉంటుంది కానీ లోపల లోపల ఏమిటి అంటే పురుగులు ఉంటుండయి. చూడడానికి కాయ ఏమో బాగానే ఉంటుంది, లోపల దెబ్బతిరిపోయి పురుగులు ఉంటున్నాయి. మనం కోసుకునేటప్పుడు మనం జాగ్రత్తగా చూసి కోసుకోవాలి. మనది నిన్న తీసిన వీడియోలో టమాటా బాగానే ఉండింది. ఆడ కోసి చూసిన తర్వాత లోపల ఏమున్నాయి అంటే పురుగులు ఉన్నాయి. దాన్ని బట్టి మీకు మేము తెలియపరుస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చూడు కాయ చూస్తే బాగానే ఉన్నది. చూడండి లోపల ఎలా కూడా పురుగులు చూడండి కనబడుతున్నాయా? చూడండి ఎలా కూడా. కాయ చూస్తే బాగానే ఉండింది. ఆ కోసిన తర్వాత లోపల చూడు పురుగులు ఎలా కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే మనం జాగ్రత్తగా కోసిన తర్వాత మనం జాగ్రత్త చూసుకోవాలి. అలాగే పురుగులు ఉంటున్నాయి. కాయ చూస్తే బాగానే ఉంది. దాన్ని బట్టి మేము మీకు చెప్తున్నాము, మీరుగా తెలుసుకుంటారని. కాయ చూస్తే బాగానే ఉండదా? చూడు ఎలా ఉండే పురుగులా. బాగుందిలా? బాగాలేదా? బాగుంది. ఈ టమాటా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలని అన్ని మొత్తం వేయించుకున్నాము. ఇప్పుడు మనం రోలగుంటలో వేసి దంచాలి. మా ఈడిని చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఉప్పుగోలు వేసింది అది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇగో అల్లం ముక్కది, అల్లం దాన్ని కూడా నూనెలో వేయించారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర. ఇప్పుడు ఎర్రగడ్డ, ఎర్రగడ్డ అంటారు, అలాగే ఉల్లిపాయ కూడా అంటారు దీన్ని. చూడండి, దాన్ని కూడా మనం వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఎలా దంచేస్తుందో మా కృప. ఎట్టని ఈరోజు చాలా ఓపికగా దంచేస్తున్నది, కాదనుకోకుండా ఈరోజు. చూడండి, కాదనుకుండా దంచేస్తున్నదో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే చింతపండు నూనెలో ఏం చేసారు చింతపండుని చూడండి. ఇప్పుడు టమాటా, అంటే మనం నూనెలో వేయించుకున్నాం కదా టమాటాని. నూనెలో వేయించుకున్న టమాటా ఇది. ఫ్రెండ్స్, దంచేసినది మా కృప పచ్చిమిరపకాయ పచ్చడిని రోలుగుంటలో వేసి బాగా మెదివేసినది. ఎట్టయినా దంచుడులేక మసుడుకో అదరగొట్టేస్తుంది. మిక్సీ కూడా పర్లేదు, అలాగే దంచేసింది చూడండి, ఊరికి దంచేస్తున్నదో.
అయిపోయింది. చూడండి ఎలాగా దంచేసిందో. ఎట్టయినా ఈరోజు చాలా కష్టపడింది, కాదనుకోకుండా చేద్దామయ్యా అని చెప్పినది. ఎందుకంటే ఫ్రెండ్స్, రోటి పచ్చడి అనేది మనం చేసేసాము. ఒకసారి చూడండి ఎలాగున్నదో రోటి పచ్చడి. దీన్ని మనం అన్నాలు వేసుకుందాము. ఎలాగుందో టేస్ట్ మీకు చెప్తాను. పర్వాలేదు, సూపర్గా ఉన్నది. రోటి పచ్చడి మాత్రం అదిరిపోయింది. మా కృప కష్టపడింది. మీరు కామెంట్ పెట్టారు కాకపోతే దాన్ని బట్టి చేయొచ్చు. ఈరోజు ఎంతో సంతోషము. మీ సపోర్ట్ ఉండేది, మీ సపోర్ట్ అనేది మాకు ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తేనే మా ఛానల్ ఒక రేంజ్లోకి వెళ్తుంది. కనుక మీరందరూ మాకు సపోర్ట్ చేయమని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకా వీడియో మంచి మంచి వీడియోలు తీసి మేము తీసి మీకు అప్లోడ్ చేసి పెడుతుంటాము. మీరు చూస్తూనే ఉండండి. మరి ఒక వీడియోలో కలుసుకుందాము. బాయ్.